మిత్రులందరికీ నమస్కారం. మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పైన గత ఐదు సంవత్సరాలుగా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈ బ్రిక్స్ గురించి మరియు మిషనరీల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అనేటివి అన్ని ప్లేస్లలో లేవు. ఇది పోటీ లేని బిజినెస్. ముందుగా బ్రిక్స్ విషయానికి వస్తే మనం ఇసుక, సిమెంటు లేకుండా ఇళ్ళను నిర్మించడం జరుగుతుంది. తద్వారా కస్టమర్కు తక్కువ ఖర్చుతో ఇల్లు నిర్మించ నిర్మించడం జరుగుతుంది. కావున మీరు ఇల్లు కోసం కలగనే వాళ్ళు, తక్కువ ఖర్చుతో ఇల్లు నిర్మించుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే మా వీడియోస్ చూడండి. ప్రతిదీ కూడా నేను ఎక్కడెక్కడ ఉన్నవి అందుబాటులో అన్నవి ప్రతి వీడియోలు అన్ని వీడియోలలో నేను పెట్టడం జరిగింది. ఈ వీడియోలు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మా కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా బ్రిక్స్ విషయానికి వస్తే ఈ గోడలకు సంబంధించి మనకు ఇసుక, సిమెంట్ అవసరం లేదు. మన గోడలకి ప్లాస్టింగ్ చెయ్యం. అలాగే ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ చాలా సింపుల్. కొంతమంది అనుకుంటారు ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కి టైల్స్ వేస్తే అంటుకుంటాయా లేదా అని. అతుకుంటాయి, దానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కావాలంటే మా పాత వీడియోలు అన్నీ చూడండి. అలాగే ఇది ముఖ్యంగా యువతకు చెప్పేది ఏంటంటే పోటీ లేని బిజినెస్. కావాలంటే ఈ వీడియో చూడడం అయిపోయిన తర్వాత ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నారు, మీ చుట్టూ మీ పరిసర ప్రాంతాలలో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ దొరుకుతున్నాయా లేదా కనుక్కోండి. ముందుగా ఇవి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలలో ఎక్కువగా ఫేమస్లో ఉన్నాయి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అక్కడ నుండి మన తెలంగాణ ప్రాంతాలకు రావడం జరిగింది. ఇక ఈ బ్రిక్స్ కాకినాడ, చిత్తూరు, అనంతపూర్, వరంగల్, ఆంధ్రప్రదేశ్లో ఒక పది జిల్లాలలో మాత్రమే ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అందుబాటులో ఉన్నవి. అలాగే మన తెలంగాణలో మాత్రం ఒక నాలుగు జిల్లాలో మాత్రమే అందుబాటులో ఉన్నవి. మీరు కనుక యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తున్నారు, ఏదైనా వాళ్ళు అందులో నెంబర్ పెట్టరు. ఏదైనా నెంబర్ పెట్టినా బిజినెస్ సంబంధించి అది పనిచేయదు. ఒకవేళ పని చేసినా వాళ్ళు లిఫ్ట్ చేసి మాట్లాడరు, రెస్పాన్స్ ఇయ్యరు. నేను అలా కాదు, మేము చిన్న స్థాయి నుండి ఈ స్థాయికి రావడం జరిగింది. ఏదున్నా దయచేసి మిత్రులు టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇక ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మిషనరీలు కావాల్సిన మిత్రులు సంప్రదించండి. ఇందులో మినిమం ఆరు లక్షల యాభై వేల నుండి మొదలుకొని కోటి రూపాయల వరకు మిషనరీ ఉంది.
ఇందులో మళ్ళీ మిషనరీకి ఒక రేటు, జిఎస్టీ సపరేటు, అలాగే మా మా దగ్గర నుండి మీరు ఎక్కడైతే పెడతా ఉన్నారో అక్కడికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, అలాగే దానికి సంబంధించిన ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ ప్రొడక్షన్ కెపాసిటీని బట్టి మిషనరీ ప్రైజెస్ అని ఉంటాయి. ఇందులో మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి మాన్యువల్, రెండవది సెమీ ఆటోమేటిక్, మూడవది ఫుల్లీ ఆటోమేటిక్. ఇట్లా మూడు రకాలుగా మిషనరీలు ఉంటాయి. ఇందులో ముందుగా నేను ఎక్కువ సజెస్ట్ చేసేది మాత్రం చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి వెళ్ళాలనేది నా ఆలోచన. ముందుగా మాన్యువల్ తీసుకొని అక్కడ వాళ్ళకు ప్రొడక్షన్ మంచిగా ఉంది, అక్కడ ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి అన్న ఆలోచన మీకు వచ్చినప్పుడు ఆ మిషనరీ మళ్ళీ మేమే తీసుకొని మీకు ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు మార్కెట్ మీద మీకు కూడా కొంత అవగాహన వస్తుంది. మేము మిషనరీలు ఇచ్చి వదిలేయడమే కాకుండా బ్యాక్గ్రౌండ్లో ఉండి అక్కడ ఏ జిల్లాకైతే మనం మిషనరీ ఇస్తున్నామో ఆ జిల్లా నుండి యూట్యూబ్లో చూసి మిత్రులు బ్రిక్స్ కావాలని మనకు కాల్ చేస్తారు కదా, అప్పుడు బ్యాక్గ్రౌండ్లో మనం కొంత వాళ్ళకు ఆ బ్రిక్స్ సేల్ చేయడానికి కూడా మనం సహకరించడం జరుగుతుంది. మా దగ్గర మిషనరీ తీసుకున్న తర్వాత మేమే ఒక వారం రోజులు వాళ్ళ సైట్లో ఉండి మిషనరీ ఏ విధంగా రన్ చేయాలి, ఏ విధంగా ఆపరేటింగ్ చేయాలి, ఏది ఎంత ఇసుక కానీ, బేబీ డస్ట్ కానీ, డస్ట్ కానీ, సిమెంట్ కానీ, వాటర్ కానీ ఏ విధంగా మిక్స్ చేయాలి, బ్రిక్స్ ఏ విధంగా తీయాలి, ఏ విధంగా నెట్టింగ్ కొట్టాలి, మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత ఎన్ని రోజులు క్యూరింగ్ చేయాలి, ఏ విధంగా గోడలు నిర్మించాలి అన్నటి అన్నీ మేమే దగ్గరుండి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎలాంటి డబ్బులు ఛార్జెస్ తీసుకోము. కాబట్టి పోటీ లేని బిజినెస్ చేయాలని అనుకునే యువత మమ్మల్ని సంప్రదించండి. అన్ని రకాలుగా మా సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే ఈ మిషనరీలు కనుక తీసుకుంటే కొంత మీకు తిరిగే ఓపిక ఉండే ఉంటే పిఎంఈజీపీ కింద కూడా మనం లోన్ తీసుకోవచ్చు. కానీ ఆ లోన్ అంత సింపుల్గా రావట్లేదు, చాలా తిరగాల్సి వస్తుంది, పేపర్ వర్క్ ఉంటుంది, చార్టెడ్ అకౌంట్ గారి దగ్గర నుండి ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకోవాలి. తర్వాత మున్సిపాలిటీ పరిధిలో అయితే అక్కడ మున్సిపల్ పర్మిషన్స్, గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ నుండి నో అబ్జెక్షన్ లెటర్స్, ఎన్ఓసి తీసుకోవాల్సి వస్తుంది. తీసుకున్న తర్వాత మిషనరీకి సంబంధించి పది లక్షల నుండి కోటి రూపాయల వరకు పిఎంఈజీపీ ద్వారా లోన్ వస్తుంది. కాకపోతే మనం సపోజ్గా ఒక ఇరవై ఐదు లక్షలు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బిల్డింగు వా దాన్ని షూరిటీగా అడుగుతున్నారు. వాళ్ళు సింపుల్గా ఇవ్వట్లేదు. షూరిటీగా ఆ ఇల్లును కనుక మనం కుదువ బ్యాంకులో పెడితే అప్పుడు మనకు లోన్స్ అనేటివి శాంక్షన్ చేస్తూ ఉన్నారు.
ఈ లోన్ శాంక్షన్ చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ప్రతి వంద రూపాయలకు ముప్పై ఐదు రూపాయల సబ్సిడీ ఉంటుంది, థర్టీ ఫైవ్ పర్సెంటేజ్. అదే మున్సిపాలిటీ పరిధిలో కనుక అయితే ప్రతి వంద రూపాయలకు ఇరవై ఐదు రూపాయల సబ్సిడీ ఉంటుంది. అలాగే బ్యాంకులో లోన్ కాబట్టి వడ్డీ రేటు కూడా తక్కువ ఉంటుంది. మీరు ఈ లోన్ ప్రాసెస్లో వెళ్ళేటట్లు ఉండంటే ఆ పేపర్ వర్క్ కొంత మీరు తిరగాల్సిన శ్రమ ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. ఆ ద్వారా వెళ్తే మీకు సబ్సిడీ అనేది వర్తించడం జరుగుతుంది. అలాగే దానికి కావాల్సిన కొంత సమాచారం నేను మీకు అందిస్తాను. ఆ బ్యాంకు వాళ్ళతో మాట్లాడడం కానీ, చార్టెడ్ అకౌంట్ గారి దగ్గర ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ, ఆ మిషనరీ యొక్క ప్రైజ్ డీటెయిల్స్, కొటేషన్స్ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ రంగంలోకి వచ్చి ఇందులో గెటిన్ అవుదాం అనుకుంటే, ఈ బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా number nine zero one four zero four two five two five. అలాగే ఇప్పుడు చిత్తూరు, రాజమండ్రి, అనంతపూరు, కడప, కర్నూలు, ఏలూరు ఈ ప్లేస్లలో, విజయవాడ, విశాఖపట్నంలో కూడా మనం మిషనరీ ఇవ్వడం జరిగింది. మీరు ముందుగా మిషనరీ కావాలంటే వచ్చి లైవ్లో చూడండి ఒకసారి. అలాగే కట్టిన ఇండ్లను కూడా చూడండి. కొన్ని అనుమానాలు ఉంటాయి. వర్షం పడితే వాటర్లో మనం గోడలకి ప్లాస్టింగ్ చేయడం లేదు కదా, వర్షం పడితే ఆ వర్షం నీళ్ళు లోపలికి వస్తాయా, ఇట్లా నెట్టితే గోడలు కింద పడిపోతాయా ఏంటి అన్న డౌట్లు ఉంటాయి. అది కామన్. మీరు లైవ్లో వచ్చి చూస్తే మీ ఆలోచనలకు తగ్గట్టుగా అక్కడ చూడండి, మీ డౌట్లకు తగ్గట్టుగా చూడండి. చూస్తే మీకు ముందు ఒక ధైర్యం వస్తుంది. అప్పుడు మీరు లైవ్లో చూస్తే మీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే ఈ రంగంలోకి రండి. ఎందుకంటే ఇది పోటీ లేని బిజినెస్. ఇది పదే పదే చెప్తున్నాను. కావాలంటే మీరు కనుక్కోండి బయట ఎక్కడైనా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉన్నాయా, ఎక్కడెక్కడ ఉన్నాయి అని మీరే స్వయంగా మీ మొబైల్ ఉంటుంది కదా, ఒకసారి చూడండి. మేము మండలాల వారీగా ఫ్రాంచైజీలు ఇద్దామని అనుకుంటున్నాం. దయచేసి డబ్బులు పెట్టి కూకుంటే పని జరుగుతుంది అనే వాళ్ళు మాత్రం ఇందులోకి రాకండి. డబ్బులు పెట్టి మేము కొంత కష్టపడతాం అనే వాళ్ళు మాత్రమే, మీరు ఎంత కష్టపడతారో మీకు రెట్టింపుగా మేము కష్టపడి మిమ్మల్ని విజయపదంలో మేము నడిపిస్తాం. ఈ మన బ్రిక్స్ తోటి ప్రస్తుతం మనం ఐదు అంతస్తుల వరకు కడుతున్నాం. కొందరు అంటారు ఇది జీ ప్లస్ వన్నే కట్టుకోవచ్చు లేదా ఒకటే ఫ్లోర్ కట్టుకోవచ్చు అని. అవన్నీ అబద్ధాలు. మామూలుగా చుట్టూ ప్రా గోడలకు తొమ్మిది ఇంచుల బ్రిక్స్ పెడతారు, కానీ మనం ఆరు ఇంచుల బ్రిక్ మాత్రమే పెట్టడం జరుగుతుంది. అవి చాలా స్టాండర్డ్గా ఉంటాయి, గట్టిగా బాగుంటాయి. కాబట్టి వాటి మీద మీకు ఎలాంటి అనుమానాలు వద్దు. ప్రస్తుతం మనం ఐదు అంతస్తుల బిల్డింగ్ల వరకు కట్టినాం. ఆ వీడియోలు కూడా ఉన్నాయి మన యూట్యూబ్ ఛానల్లో, చూడండి. చూసిన తర్వాత మీరు నమ్మండి, లేదా లైవ్లో వచ్చి చూసినా పర్వాలేదు. సంగారెడ్డిలో, హైదరాబాద్లో, పటాన్ చెరువులో చాలా కట్టడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లాలో కూడా మంచిర్యాల లోకల్ లక్ష్మీ థియేటర్ దగ్గర కొంచెం ముందుకు బైపాస్ ముందుకు వెళ్తూ ఉంటే తెలంగాణ స్తూపం ఆడ లెఫ్ట్ సైడ్లో ఒక మూడు రూమ్లు కూడా కట్టడం జరుగుతుంది. లైవ్ మంచిర్యాల జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎన్నో పనుల మీద మంచిర్యాల లోకల్కి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. హాస్పిటల్ కానీ, కాలేజ్ కానీ, ఇంకా ఏదైనా బిజినెస్ పని మీద వచ్చినప్పుడు ఒకసారి కట్టుకునే వాళ్ళు వెళ్ళి అక్కడ చూడండి, ఆ గోడలు ఏ విధంగా ఉన్నాయి, ఆ బ్రిక్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ కన్స్ట్రక్షన్ జరిగిన కట్టించుకున్నటువంటి ఆ కస్టమర్ను కూడా అడగండి మీరు, ఈ బ్రిక్స్ ఎట్లున్నాయి, ఏంటిది, ఏం కథ అని. వాళ్ళ ద్వారా కూడా మీరు రివ్యూ తీసుకోండి. మీకు నచ్చితేనే మమ్మల్ని సంప్రదించండి. అలాగే మేము ఒక బెల్లంపల్లిలో దాదాపు ఒక నలభై ఇండ్ల వరకు నిర్మించడం జరిగింది. ఇది తెలంగాణ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో. కొంతమంది అనుకుంటారు ఇవి ఉంటాయో ఉండయో అని. మాకు ఫోన్ చేయండి, మీ ఏరియా పేరు, అడ్రస్, పూర్తి అడ్రస్ చెప్పండి. ఆ ఏరియాలో మేము ఎక్కడ బ్రిక్స్ ఇచ్చినామో అది చెప్తాం. మీరే వెళ్ళి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వాళ్ళు నా ఇంటి ఓనర్నే సంప్రదించండి. ఇంకా కొంతమంది డౌట్లు ఏంటంటే, మేము పది సంవత్సరాల కింద బిల్డింగ్ కట్టుకున్నాం, దాని మీద ఇప్పుడు ఈ బ్రిక్స్ తోటి కట్టుకోవచ్చా? మేము ఇరవై సంవత్సరాల కింద కట్టుకున్నాం, ఈ బ్రిక్స్ వేస్తే ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఏమన్నా పగుళ్ళు వస్తాయా, క్రాక్లు వస్తాయా అని అడుగుతారు. అలాంటి టెన్షన్స్ ఏం వద్దు. మనం బెల్లంపల్లిలో లోకల్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగు, దానికి పిల్లర్స్ లేకుండా ఆ టైంలో బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఆ పిల్లర్స్ లేని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన ఇంటి మీద మళ్ళీ మనం డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడం జరిగింది. ఆ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి మీకు ఎక్కడ బ్రిక్స్ అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ బిజినెస్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. బేసిక్ స్టార్టింగ్ ఆరు లక్షల యాభై వేల రూపాయల నుండి మొదలుకొని ఉన్నాయి మిషనరీలు. ఈ మిషనరీకి సంబంధించి మేము ఇస్తాం. అక్కడ మీకు సంబంధించి ఉండాల్సింది twenty five H P current, three phase current, అలాగే ఒక ఐదు గుంటల ల్యాండ్, అలాగే అక్కడ వాటర్ సౌకర్యం, మరియు కొంచెం రోడ్కు దగ్గర ఉంటే బెటర్. మీరు మార్కెటింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మెయిన్ రోడ్కు ఉంటే చాలామంది చూస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్కడ ఐడియా ఉంటుంది, ఈ పలానా ప్లేస్లో బ్రిక్స్ దొరుకుతాయి అని. ఒకవేళ లోపల ఉన్నా పర్వాలేదు, మినిమం ఐదు గుంటల ల్యాండ్ అయితే అవసరం. మీకు అక్కడ ఉండాల్సినవి ఇవి: ఐదు గుంటల land, three phase current, twenty five H P capacity, అలాగే వాటర్ సౌలభ్యం. ఇవి మూడు మీ దగ్గర ఉండాలి. అక్కడ నుండి ఆ చుట్టుపక్కల ఏరియాలో మనకు రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందో చూసుకొని అక్కడ నుండి చేతిలో ఒక లక్ష రూపాయలు పెట్టుబడి ఉండాలి. మినిమం ఒక నలుగురు లేబర్లు ఉండాలి. అటు వాళ్ళకు ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం, మన ఊళ్ళో మనం ఉంటాం, మనకంటూ ఒక సొంత బిజినెస్ ఉంటుంది. ఒకసారి బిజినెస్లోకి వస్తే దాని కిక్ ఏంటన్నది మీకు అర్థమవుతుంది. నేను చెప్ నేను స్వయంగా అనుభవిస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. నేను కూడా ఒకప్పుడు ఒకరి కింద జాబ్ చేసిన. నా చుట్టాలకు సంబంధించి ఏదైనా ఫంక్షన్లకు కావాలన్నా నేను వాళ్ళ పర్మిషన్లు అడిగి పోయే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు నా సొంత బిజినెస్, నాకు ఫ్రీడమ్, నా పనికి పని జరుగుతూ ఉంటుంది, నాకు కావాల్సిన ప్లేస్కి వెళ్తా వస్తా.
బిజినెస్లోకి వస్తే ఆ ఫీలే వేరుంటుంది. ఇది ముఖ్యంగా పోటీ లేని బిజినెస్. మీరు వేరే ఏ బిజినెస్ అయినా చూడండి, బట్టల షాపే కావచ్చు, మెడికల్ షాప్సే కావచ్చు, లేదా ఏదన్నా ఫర్నిచర్కు సంబంధించినవే కావచ్చు, ప్రతీది కూడా ఎంతో కాంపిటీషన్ తోటి కూడుకొని ఉన్నాయి. ఆల్మోస్ట్ పెట్రోల్ బంక్లే కావచ్చు, వాటి ఎంత ఎంతమంది అందులో ఉండాలి, వాటికి ఎంత పెట్టుబడి అవుతా ఉంది ఒకసారి ఆలోచించండి. తక్కువ పెట్టుబడితోటి దీనికి ముఖ్యంగా ఎక్స్పైరీ డేట్ అనేది లేదు. ఇప్పుడు ఎవరన్నా హోటల్ బిజినెస్ చేస్తే వాళ్ళు మార్నింగ్ వంట చేస్తే నైట్ వరకు వాళ్ళు అమ్మాలి, లేదా ఖరాబ్ అయిపోతుంది, లాస్. మెడికల్ షాప్ అయితే అందులో ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది, ఆ ఎక్స్పైరీ డేట్ లోపే అమ్మాలి, లేకపోతే లాస్. లేదా కేకుకు సంబంధించి అంటే బేకరీకి సంబంధించి, పాల వ్యాపారాలకు సంబంధించి అవి ఏ రోజటి ఆ రోజు అమ్మాలి, లేదా మినిమం పది రోజులు మాత్రమే అవి నిల్వ ఉంటాయి. అమ్మకపోతే అవి ఖరాబ్ అయిపోతాయి, లాస్. ఈ మన బ్రిక్స్ అనేది ఎక్స్పైరీ డేట్ అనేది లేదు మన బ్రిక్స్కు. ఇందులో ముఖ్యంగా అది చాలా ప్లస్ పాయింట్ మనకు. ఇవాళ తయారు చేసిన బ్రిక్ ఇవాళనే అమ్మాలా అన్న టెన్షన్ అవసరం లేదు. ఈరోజు మీరు తయారు చేసిన బ్రిక్ మినిమం మనమే వారం రోజులు వాటర్ క్యూరింగ్ చేస్తాం, ఆ తర్వాత బ్రిక్ అమ్మడం స్టార్ట్ చేస్తాం. ఒక ఇల్లు దొరికితే మనకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒక వెయ్యి ఎస్ఎఫ్టీ గల స్లాబ్ ఏరియాది అయితే మినిమం నాలుగు వేల బ్రిక్స్ వెళ్తాయి. ఏ రోజు చేసినా ఆ రోజు బ్రిక్స్ వెళ్ళవు. మనం చేసిన బ్రిక్ను ఒక వారం రోజులు వాటర్ క్యూరింగ్ చేయాలి. ఆ తర్వాత మనం మార్కెట్లో పంపిస్తే నాలుగు ఒక్క ఇల్లు దొరికితే నాలుగు వేలు, రెండు బెడ్రూమ్లు, రెండు లాట్రూమ్ బాత్రూమ్లు, ఒక కిచెను, పూజా రూము, ఒకటి హాలు, వీలైతే బయట మెట్ల కింద ఒక వాష్రూమ్, ఆ చుట్టూ ప్ర ప్రహారికి ఇంకా ఎక్స్ట్రా అవుతుంది, అంటే వాళ్ళ ఏరియాని బట్టి. మినిమం డబుల్ బెడ్రూమ్ అంటే ఇది మినిమం బేసిక్ మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల బ్రిక్స్. ఇంకా వాళ్ళ రూమ్స్ సైజ్ కనుక పెద్దగా ఉంటే ఇంకా ఎక్కువ కూడా పట్టే అవకాశం ఉంటుంది. మనం కేవలం ఫస్ట్ కట్టుకు మాత్రమే ఇసుక సిమెంట్ వాడతాం, తర్వాత గోడలకు సంబంధించి ఎక్కడ వాడం. ఈ బ్రిక్స్ ఉపయోగించి ఇల్లు నిర్మిస్తే మిగతాదంతా సేమ్ ఖర్చు. గోడల విషయంలో మీకు ఒక ఫార్టీ నుండి ఫిఫ్టీ పర్సెంటేజ్ లెస్ అవుతుంది. ఏ విధంగా లెస్ అవుతుంది అంటే మనం గోడలకు ప్లాస్టింగ్ చేయం చే చేయం కాబట్టి ఇసుక మిగులుతుంది, సిమెంట్ మిగులుతుంది, అలాగే వాటర్ క్యూరింగ్ మిగులుతుంది, మేస్త్రీల ఖర్చు, హెల్పర్ల ఖర్చు ఇవన్నీ మిగులుతాయి. తద్వారా మనకు కస్టమర్కి అనేది ఖర్చు అనేది తక్కువ అవుతుంది. ఒకసారి వేరే వాళ్ళు కట్టుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేషన్స్లో కానీ మీరు గృహప్రవేశాలకు వెళ్తూ ఉంటారు కదా, ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు మీకు అంటే మంచిగా మీకు ఎవరైతే దగ్గర ఉంటారో వా ఇల్లు నిర్మించుకున్న వాళ్ళ దగ్గరికి పోయి ఒక్కసారి మాట్లాడండి. వాళ్ళ బాధ ఏందన్నది మీకు అర్థమవుతుంది. వాళ్ళు మొదగాలు ఏమనుకుంటారు, ఇరవై లక్షల బడ్జెట్ అని అనుకుంటారు. తర్వాత అది పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, అది ముప్పై లక్షలలో పడుతుంది. మళ్ళీ టైం ఎక్కువ తీసుకుంటుంది. మన బ్రిక్స్ తోటి రేకుల షెడ్ కనుక అయితే బేస్మెంట్ వేసిన బాపద్ది ఉంటే బేస్మెంట్ కాక ఇల్లు జస్ట్ పదిహేను రోజులలో రేకుల షెడ్డు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఈ పదిహేను రోజులలో కంప్లీట్ చేసి గృహప్రవేశం చేసుకుని ఇంట్లోకి వచ్చి ఉండొచ్చు. అంత స్పీడ్ అవుతుంది దీంతో వర్క్. స్లాబ్ అయితే లేట్ అవుతుంది, మినిమం ఒక రెండు నెలల పదిహేను రోజులు పడుతుంది, అంటే కంటిన్యూగా వర్క్ జరుగుతాయి. ఇక కొందరు ఇండ్లు అయితే ఇవాళ స్టార్ట్ అయితే అది మూడేళ్ళు అయినా కానీ కంప్లీట్ కాదు. అంటే దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఉన్నోడు ఎట్లనన్నా కట్టుకుంటాడు, వానికి పెద్ద ఫరాక్ పడదు. మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏంది, నేను ముఖ్యంగా ఆలోచించేది అది. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్లో ఉన్న నేను ఒక సొంత ఇల్లు అనేది ఎంత స్వప్నమో నాకు బాగా తెలుసు, నేను అనుభవించిన. కిరాయి ఉండే వాళ్ళకు ఆ బాధలు ఏంటి అన్నది తెలుసు. సొంత ఇల్లు గుడిసో గూనిల్లో మన ఇల్లు మనకు సొంత ఇల్లు ఉంటే ఆ ధైర్యమే వేరు. ఎవరైతే సొంత ఇంటి కోసం కలలు కంటారో వాళ్ళు నన్ను సంప్రదించండి, నా సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే బిజినెస్ కోసం చూసే వాళ్ళు కూడా నన్ను సంప్రదించండి, నేను ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటా. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో కూడా నన్ను ఫాలో కాండి, ప్రసాద్ vangala అని ఉంటుంది. అలాగే ఫేస్బుక్లో కూడా మన వీడియోస్ ఉంటాయి, ఈ మన యూట్యూబ్లో కూడా ఉంటాయి. అందరూ ఈ వీడియో చూసే వాళ్ళు నా విషయాలు మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఇల్లు ఎవరైనా నిర్మించుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ, మీ విలేజ్కి సంబంధించిన గ్రూప్స్లో కానీ నా వీడియోను షేర్ చేయండి. ఎవరికో ఒక్కరికన్నా ఉపయోగపడుతుంది, మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇప్పుడు ఎన్నో ప్రభుత్వాలు కూడా కాస్త మిడిల్ క్లాసు ప్రజలకు ఇండ్ల కోసం ప్రయత్నం చేసి కట్టుకునే వాళ్ళకు కొంత లబ్ధి చేకూరాలని కొంత అమౌంట్ సపోర్ట్ చేసిళ్ళు. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఇల్లు నిర్మించుకుంటే వాళ్ళకు ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అని గవర్నమెంట్ వాళ్ళు అది ప్రపోజల్ పెట్టిళ్ళు. అది దానికోసం ఇప్పుడు ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్లో తిరుగుతాను, ఇటు తెలంగాణలో మన ప్లాంట్లు ఉన్న ప్రతి జాగాకు నేను విజిట్ చేస్తూ ఉంటాను. నేను ఈ ప్లేసులు తిరుగుతున్నా కాబట్టి నేను చూస్తూ ఉన్నా. గవర్నమెంట్ ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఐదు లక్షలు ఇస్తా అని అనౌన్స్ చేసిళ్ళు. కాబట్టి ఆ ఐదు లక్షలకు ఇంకొక ఐదు లక్షలు మీరు వేసుకుంటే మీకు సింపుల్గా అంటే రేకుల ఇల్లు మంచిగా బందోబస్తుగా తయారవుతుంది. ఒకవేళ స్లాబ్ అయితే మాత్రం ఇంకిన్ని వీటికి మీరు గవర్నమెంట్ ఐదు లక్షలు అయితే మీరు ఇంకొక పదిహేను లక్షలు పెట్టుకుంటే ఇరవై లక్షలలో బ్రహ్మాండంగా మీకు ఇల్లు అయిపోతుంది. కాబట్టి గవర్నమెంట్ దాన్ని కూడా వాళ్ళు ఇచ్చిన కొన్ని షరతులు కూడా పెట్టిళ్ళు. దానికి తగ్గట్టుగా అది మూడు సార్లు బిల్లు వస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. బేస్మెంట్ లెవెల్లో ఒకసారి బిల్లు, అలాగే లెంటల్ లెవెల్ కిటికీల లెవెల్ అయిన తర్వాత అంటే దర్వాజా లెవెల్ అంటాం కదా, దర్వాజా లెవెల్ అయిన తర్వాత ఒక బిల్లు, తర్వాత పూర్తి అయిన తర్వాత ఒక బిల్లు ఇస్తా అని గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ముందడుగేయండి. కొంత ఈ బ్రిక్స్ వాడుకుంటే ఆ ఐదు లక్షలకు మరిన్ని మీరు కలుపుకుంటే మీ ఇల్లు తయారవుతుంది. కాబట్టి కొత్త ఇల్లు నిర్మించుకునే వారికి నా వీడియో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. నేను ఉండేది మంచిర్యాల జిల్లా, మంచిర్యాల లోకల్, సీసీ కార్నర్. అందరూ అంటారు మీ ఆఫీస్ ఎక్కడ ఎక్కడ అని. నేను అన్ని ప్లేసులు తిరుగుతూ ఉంటాను కాబట్టి నేను ఎక్కడ నిలబడితే అదే నా ఆఫీసు. ఎందుకంటే చాలా బ్రాంచీలు ఉన్నాయి. అట్లానే మండలానికి ఒక బ్రాంచి పెట్టాలనేది నా కల. నలుగురికి ఉపాధి ఇవ్వాలి, మరియు అలాగే ఇల్లు కట్టుకునే వారికి మన తరపున మై బయట మార్కెట్లో జరిగే ఖర్చు కంటే మన దాంతో ఓ రూపాయి తక్కువలకు పేదోళ్ళకు ఇల్లు నిర్మించాలనేదే నా ఆశ, ఆశయం. దీనికోసం ఐదు సంవత్సరాల నుండి కష్టపడుతున్నా. మిత్రులు అందరూ అర్థం చేసుకోగలగ గలగాలని కోరుతూ, అలాగే మీరు ఈ వీడియోని చూసి మీ గ్రామాలకు సంబంధించి మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉండే వాట్సాప్ నెంబర్లకి నా వీడియో షేర్ చేయండి. ఎవరైనా ఉద్యోగం చేయ చేయవద్దు, నాకు ఈ ఒకని కింద బానిసగా పనిచేయడం ఏంటి అన్న ఆలోచన ఉన్నవాళ్ళు నన్ను సంప్రదించండి. లైవ్లో వచ్చి కలిసినా పర్వాలేదు. మీ సొంతగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న ఇది ఎలాంటి నష్టం లేని బిజినెస్, పోటీ లేని బిజినెస్. వేరే ఏ ఎక్కడికి పోయినా కానీ పోటీ కావాలంటే పోటీ. మళ్ళీ మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా ఏదైనా బిజినెస్ చేస్తే అది దేనికి సంబంధించిందన్నా కానీ, ఐరన్ అండ్ హార్డ్వేర్ కానీ, హోటల్ బిజినెస్ కానీ, లేదా బేకరీ ఐటమ్స్ కానీ, లేదా బట్టల షాపులు కానీ, ఏదైనా పర్వాలేదు, పోయి ఒకసారి అడగండి వాళ్ళను. అడిగితే ఎవ్వరు కూడా మిమ్మల్ని దగ్గర రానియరు. ఆ బిజినెస్లో ఉండే లాభాలేంటి, నష్టాలేంటి, కష్టాలేంటి, సుఖాలేంటి ఎవ్వరు మీకు షేర్ చేయరు, మీకు చెప్పరు. ఏ ఇది ఎందుకులే అని వదిలేస్తారు. నేను అలాగా ఇందులో ఉండే ప్రతి విషయాన్ని మీకు క్లుప్తంగా వివరిస్తా. అలాగే ప్రతిదీ నేను దగ్గర ఉండి మీకు నా సహాయం ఉంటుంది. యూట్యూబ్లో మనం ఎక్కడనైతే ప్లాంట్ ఓపెన్ చేస్తామో ఆ ప్లాంట్తో సహా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ మండలానికి సంబంధించి, ఆ జిల్లాకు సంబంధించి మన ఫోన్లు చేస్తే ఆ ప్లేస్లో మన బ్రాంచ్ ఎక్కడుందో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇట్లా నా సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి సొంతగా బిజినెస్ చేద్దామన్న కసి పట్టుదల ఎవరికైతే ఉందో వాళ్ళు నన్ను సంప్రదించండి, నన్ను కలవండి. ఒకరి కింద బానిసగా చేయడం ఇష్టం లేని వాళ్ళు, బిజినెస్ కోసం చూసేవాళ్ళు, ఫ్రీడమ్ కోసం చూసేవాళ్ళు, ఇటు పని ఉండాలి, పైసా రావాలి, మనకంటూ కొంత ఫ్రీడమ్, స్వేచ్ఛ ఉండాలనుకుంటే బిజినెస్ చేయండి.
ఇంతకు ముందు కూడా ఈ సిమెంట్ బ్లాక్స్ అంటే మనం ముద్దిటుక అంటాం, ప్లాట్ఫామ్ బ్రిక్, అది చేసేవాళ్ళు అవి చాలా ప్లేసులలో ఉన్నాయి. నేను తిరిగే ప్లేసులలో ఎటు మెయిన్ రోడ్డుకు చూసినా అవి చాలా నాకు కనిపించాయి. వాళ్ళు కూడా వాళ్ళకు ప్యాన్ మిక్సర్ అవసరం ఉండదు, కేవలం హైడ్రాలిక్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఇప్పుడు పాతగా నడిపించే వాళ్ళ దగ్గర already current twenty five H P current ఉంటుంది, సిమెంట్ రూమ్ ఉంటుంది, లేబర్ ఉంటారు, ప్యాన్ మిక్సర్ ఉంటుంది, వాటర్ సౌలత్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు వేరే టెన్షన్స్ అవసరం లేదు. ఆల్రెడీ వాళ్ళకు మార్కెట్ మీద గ్రిప్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ రంగంలోకి వస్తే మీకు కూడా కొంత సపోర్ట్గా ఉంటుంది. మీరు కేవలం హైడ్రాలిక్ మిషన్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. ఈ మిగతా అన్నిటితోటి మీకు టెన్షన్ అవసరం లేదు. కాబట్టి మిత్రులారా, సొంత ఇల్లు నిర్మించుకునేవారు తక్కువ ఖర్చుతోటి కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే మా వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.